గౌరవ chandrababu నాయుడు గారి మానస పుత్రిక పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి పీ ఫోర్ ముఖ్య లక్ష్యం, ముఖ్య ఉద్దేశం హ్యాపీ, హెల్దీ, వెల్దీ ఫ్యామిలీగా, రాష్ట్రంగా మన రాష్ట్రం ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఒక దృఢ నిశ్చయంతో గౌరవ chandrababu నాయుడు గారు అనునిత్యం కూడా అనేక సంక్షేమాలతో, అదేవిధంగా అభివృద్ధితో ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇదే క్రమంలో పీ ఫోర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పబ్లిక్ పీపుల్స్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని మనకున్న స్థానికంగా అనేక సమస్యలు ఇటు ప్రభుత్వ పరంగా నెరవేరుతూనే మరి ప్రజల యొక్క పార్టిసిపేషన్ కూడా చాలా అవసరం. ఇంకా ఫాస్ట్గా రిజల్ట్స్ రావాలి అని అంటే మన ప్రజలందరూ కూడా హెల్దీగా, వెల్దీగా, హ్యాపీగా మారాలి అని అంటే మరి పీపుల్స్ పార్ట్నర్షిప్ కూడా చాలా అవసరం అని ఒక ఆలోచన చేసి ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమానికి రూపకల్పన చేయడం, మరి చేసినప్పటి నుంచి కూడా అనేక ప్రాంతాల నుంచి ఇటు బంగారు కుటుంబాల్ని అదేవిధంగా మార్గదర్శుల్ని గుర్తించడం, ఎన్నో కుటుంబాలకి ఒక ఆశాజ్యోతిగా ఈరోజు మార్గదర్శులు నిలవడం చాలా చాలా అభినందనీయం. మరి అవసరమైన వాళ్ళందరినీ బంగారు కుటుంబాలుగా, వాళ్ళకి ఆపన్న హస్తం అందించే వాళ్ళందరినీ మార్గదర్శులుగా ఈరోజు విభజించి వీళ్ళందరికీ ఒక సయోధ్యని కుదర్చడం కోసం ఇటు గవర్నమెంట్ని కూడా ఇంక్లూడ్ చేసి, అన్ని అఫీషియల్ డిపార్ట్మెంట్స్ని ఇంక్లూడ్ చేసి ఒక బాధ్యతాయుతమైన కార్యక్రమంగా దీన్ని ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర వ్యాప్తంగా అద్భుత విజయాల్ని సాధిస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అందులో మేము కూడా భాగస్వాములైనందుకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ నేపథ్యంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తీసుకుంటే ఇటు హెల్త్ పరంగా, మరి విద్య పరంగా, మౌలిక వసతుల పరంగా, ఉద్యోగ కల్పన పరంగా, లేదంటే ఏదైనా డివిజన్లో అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పరంగా, ఇలాగ అనేక అంశాల్లో అనేక విభాగాల్లో మార్గదర్శులు ముందుకు రావడం, ఆయా ప్రాంతాల్ని కానివ్వండి, ఆయా వ్యక్తుల్ని కానివ్వండి అడాప్ట్ చేసుకోవడం, వారి జీవితాల్లో ఒక వెలుగుల్ని తీసుకొచ్చే ప్రయత్నం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఒక్కొక్కరు ఇండివిజువల్గా ఒక వ్యక్తి బాధ్యత తీసుకుంటే ఒక్కొక్కరు ఆ ప్రాంత బాధ్యత తీసుకున్నారు. అదే క్రమంలో ఈరోజు వికాస్ హాస్పిటల్స్ ముందుకు వచ్చి మరి నాలుగు సచివాలయాల్లో దాదాపుగా పంతొమ్మిది వందల బంగారు కుటుంబాల్ని అడాప్ట్ చేసుకొని వైద్యపరంగా మేము వాళ్లకు ఉన్నాము అని చెప్పి ముందుకు రావడం చాలా చాలా అభినందనీయం. ఈ సందర్భంగా వికాస్ హాస్పిటల్ మేనేజ్మెంట్ మొత్తానికి కూడా మా యొక్క అభినందనలు తెలుపుతూ ఒకసారి మీరందరూ మీ హర్షధ్వానాలతో వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మరి హెల్త్ పరంగా వాళ్ళు అందిస్తున్న సేవలన్నీ కూడా ఇప్పటికే చాలా గొప్పగా ఉన్నాయి.
అదే సేవల్ని ఎక్కడ రాజీ పడకుండా ఇక్కడున్న పేద ప్రజలందరికీ కూడా టెస్టుల దగ్గర నుంచి మందుల దాకా, లేదంటే అవసరమైన సర్జరీల దాకా కూడా మేము మీకు చేసి పెడతాము అని చెప్పి మిమ్మల్ని ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజల్ని అడాప్ట్ చేసుకోవడం, వాళ్ళకి ఆరోగ్యపరమైన భరోసాని ఇవ్వడం అనేది చాలా చాలా అభినందనీయం. అదేవిధంగా మన గౌరవ అసిస్టెంట్ కమిషనర్ వర్యులు ఓబులేస్ గారు నోడల్ ఆఫీసర్గా ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా ముందుకు నడుపుతున్నారు. ఇప్పటికే పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా చాలామంది మార్గదర్శులతో మీటింగ్లు ఏర్పాటు చేసుకొని వివిధ విభాగాలు అందరినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి ఇటు విద్య పరంగా చార్టెడ్ అకౌంట్స్ని, డాక్టర్స్ని, లేదంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళని, హాస్పిటల్స్ వాళ్ళని, ఇలాగా వ్యాపారవేత్తల్ని, ప్రతి విభాగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా వివిధ విడివిడిగా మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడు వాళ్ళందరితో మళ్ళీ కోఆర్డినేషన్ చేసుకుంటూ ఎక్కడెక్కడ వాళ్ళందరూ మనకి అడాప్షన్కి రెడీగా ఉన్నారు, ఏ విభాగంలో వాళ్ళందరూ ఈ ప్రజలకి ఆపన్నహస్తం ఇవ్వడానికి రెడీగా ఉన్నారో ప్రతినిత్యం కూడా వాళ్ళతో ఓబులేస్ గారు కోఆర్డినేట్ అవుతూ ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో మ్యాక్సిమం అడాప్షన్కి తీసుకురావడం నిజంగా ఆయన కృషికి ఈ సందర్భంగా మేము అందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఒక మంచి ప్రోగ్రామ్గా దీన్ని ముందుకు తీసుకెళ్తున్న టీం మెంబర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ, మరి స్థానికంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఒక ఫాలో అప్తో ప్రతినిత్యం మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టి, మరి ఇలాగ మేము ఉన్నామని మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మీరు కూడా సహకరించి చక్కగా మీ ఆరోగ్యాన్ని మెరుగు చేసుకోవాలి. మరి ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులందరూ కూడా ఈ యొక్క కోఆర్డినేషన్లో భాగస్వాములయ్యి ఇటు ఆ బంగారు కుటుంబాల్ని, అదేవిధంగా ఈ మార్గదర్శుల్ని ఒక కనెక్షన్తో ఫాలో అప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఏ కలలైతే మన గౌరవ chandrababu నాయుడు గారు కంటున్నారో ఈ రాష్ట్రం ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రప్రదేశ్గా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి ఆకాంక్షిస్తున్నారో ఆ ఆకాంక్షలో ప్రతి ఒక్కరం కూడా భాగస్వాములై మన ఆంధ్ర రాష్ట్రాన్ని అద్భుతంగా మలుచుకునే ఒక ప్రయత్నం మన అందరం కలిసికట్టుగా చేద్దాం. మరి ఇక పశ్చిమ నియోజకవర్గంలో విధి వివిధ విభాగాల్లో ఇంకా చాలామంది ప్రజలు బంగారు కుటుంబాలుగా మరి మార్గదర్శులుగా ముందుకు వస్తున్నారు. వాళ్ళతో కూడా సమన్వయపరుచుకొని మిగతా వాటికి కూడా మేమందరం కూడా రానున్న రోజుల్లో ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమాల్ని జయప్రదం చేస్తామని చెప్తూ, మరి ఈ కార్యక్రమానికి నేను అధ్యక్షతను వహిస్తున్నందుకు కూడా గర్విస్తూ మరొకసారి ప్రజలందరికీ, నాయకులకి, ఆఫీసర్లకి అందరికీ పేరు పేరున నమస్కారం.